పోలాల అమావాస్య ఆత్మీయ అనుబంధాల పండుగ. పోలాల అమావాస్య అనేది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఆదిలాబాద్ మరియు పరిసర జిల్లాల్లో రైతులు జరుపుకునే ఒక విశిష్టమైన పండుగ. వ్యవసాయానికి పశుసంపదకు ఉన్న అవినాభావ సంబంధాన్ని చాటి చెబుతూ ఈ పండుగను ఆషాఢ అమావాస్య రోజున నిర్వహిస్తారు. ఈ పండుగలో భాగంగా రైతులు తమ పొలాలను దున్నడానికి, బరువులు మోయడానికి సహాయపడే ఎద్దులు, బర్రెలను గౌరవించుకుంటారు. వాటికి స్నానం చేయించి, కొమ్ములకు రంగులు అద్ది, మెడలో పూలమాలలు వేసి కొత్త పగ్గాలతో అందంగా అలంకరిస్తారు. ఈ రోజు వాటికి పొలంలో ఎలాంటి పని చెప్పకుండా విశ్రాంతినిస్తారు. పశువులకు బొట్టు పెట్టి పూజ చేసి వాటికి ఇష్టమైన ఆహారాన్ని అందిస్తారు. ఈ పండుగలో మరో ప్రధాన ఘట్టం పిల్లల సంక్షేమం. పోలాల అమావాస్య రోజున తల్లులు తమ పిల్లల దీర్ఘాయువు, ఆరోగ్యం కోసం ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ పండుగ వ్యవసాయం, కుటుంబ బంధాలు, ప్రకృతి పట్ల కృతజ్ఞతను తెలియజేసే ఒక గొప్ప సంప్రదాయం. ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, మనిషికి ప్రకృతికి మూగజీవాల మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తుచేసే ఒక ఆత్మీయ వేడుక.